హాయ్ అండి, welcome to my channel JCMN cooking vlogs. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. సింపుల్ క్విక్ మంచి మంచి రెసిపీస్ వ్లాగ్స్ నా ఛానల్లో నేను అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. ఈరోజు నేను స్నాక్ రెసిపీ షేర్ చేస్తున్నాను. నమ్కిన్స్ అంటారు కదండి, అది ఇంట్లో హోమ్ మేడ్గా హెల్తీగా చేసుకునే రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ నేను గోధుమ పిండిని 1 kg తీసుకున్నాను. మీరు అవసరమైతే మైదా కూడా వాడొచ్చండి. మైదా వాడితే ఇంకా ఎక్కువ డెలిషియస్గా అనిపిస్తుంది, కానీ హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను గోధుమ పిండిని తీసుకున్నాను. ఆ తర్వాత 1 టీ స్పూన్ వాము వేసుకున్నాను. తర్వాత తగినంత సాల్ట్ వేసుకుని కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసుకుని ఆ పిండిని మొత్తము కలుపుకోవాలి ఫస్ట్. తర్వాత పుల్లటి పెరుగుంటే పావు కేజీ తీసుకోవాలి, లేదంటే నార్మల్ పెరుగు కూడా తీసుకొని మళ్ళీ పిండినంతా కలియబెట్టుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము చపాతీ పిండిలాగా ముద్దగా రావడం కోసము కొద్ది కొద్ది నీళ్ళు యాడ్ చేస్తూ పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత అవి గోరువెచ్చ వాటర్ కూడా వాడుకోవచ్చు. ఆ తర్వాత ఆ ముద్దని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఒక బౌల్లో పెట్టి మూత పెట్టి నాననివ్వాలి. నానిన తర్వాత మనము ఫస్ట్ ఇంత ఇంత కొంచెం పెద్ద ముద్ద బాల్ సైజ్ తీసుకొని ఒక న్యూస్ పేపర్ కానీ, పెద్ద పీటలు ఉండవు కదండి, అందుకని ఒక న్యూస్ పేపర్ తీసుకొని పిండి జల్లుతూ ఈ విధంగా ఈవెన్గా మనము చపాతీ పిండిని ఒత్తుకోవాలన్నమాట. అట్లా చేసిన తర్వాత నైఫ్ తోటి మనము ఇట్లా బిస్కెట్స్ లాగా, అంటే ఇట్లా రెక్టాంగిల్ కానీ ఏ షేప్లో అయినా మనము కట్ చేసుకోవాలి. ఎక్కువ కొంచెం పల్సగా వచ్చేటట్టు చూసుకోవాలి, మందంగా వస్తే క్రిస్పీగా రావు కదా, అందుకని కొద్దిగా అన్నీ ఈవెన్గా వచ్చేటట్లు ఆ మందంలో ఒత్తుకోవాలి. తర్వాత వెంట వెంటనే ఇవన్నీ చేసి మొత్తం చేసినాక కూడా మనం వీటిని ఫ్రై చేసుకోవచ్చు. నేను 1 kg ఆయిల్ని తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఒకటొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందని తెలియాలంటే ఒకటి వేసి చూస్తే నురగలుగా వచ్చినప్పుడు ఆయిల్ వేడైందని లెక్క. దాన్ని బట్టి మనం మొత్తం వేసుకొని 2 సైడ్స్ కాల్చుకోవాలి. రెడ్డిష్గా కాల్చుకోవద్దండి, టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది కాబట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోనికి మనము టిష్యూ పేపర్ కానీ నార్మల్ పేపర్ వేసి తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.